Hey viewers, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజైతే మా ఇంట్లో మిక్చర్ అయితే ప్రిపేర్ చేసామండి. మనకి బయట మనం కొనుక్కునే మిక్చర్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలానే ఉందండి. మనం ఇంట్లో అయితే మంచిగా హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకుంటాము. కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది కానీ ఓపికగా చేసుకుంటే మంచి స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోతుంది. లాంగ్ జర్నీస్ వెళ్ళేటప్పుడు లేకపోతే పిల్లలకి ఎక్కువ హాలిడేస్ వచ్చినప్పుడు ఇలాంటి స్నాక్ ఐటమ్ ఏమన్నా ఉంటే మనం కూడా ఎక్కువ విసుక్కోకుండా వాళ్ళకి మంచిగా ఒక బౌల్లో వేసిస్తే కూర్చొని హ్యాపీగా వాళ్ళ స్నాక్ని అయితే వాళ్ళు ఎంజాయ్ చేసేస్తారు. దీని ప్రిపరేషన్ అయితే ఏమేమి వేసాను, ఏంటి, ఎలా చేశాను అనేది అయితే చూసేసేయండి. ఫస్ట్ అయితే శనగపిండి అయితే తీసుకొని జల్లించేసుకున్నానండి. దాంట్లో కొంచెం వాటరు, కొంచెం ఉప్పు అయితే వేసుకొని బూందీకి తగ్గట్టుగా పేస్ట్లా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకొని బాండీ అయితే పెట్టేసుకున్నానండి. నూనె వేసుకొని వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన బూందీ మిక్చర్ ఉంది కదా, అది బూందీ గంటలో వేసుకుంటూ ఇంకో గంటతో ఆ మిక్చర్ అంతా కిందకి దిగేలా అయితే బాగా కలుపుకున్నాను. అసలండి కలర్ కూడా మనం బయట కలర్ వేసి అమ్ముతారు వాళ్ళు, ఆ కలరే వచ్చిందండి. నేను కలర్ అయితే వెయ్యలేదు. ఈ శనగలు మనం ఇంట్లో తీసుకొని పట్టించుకోవటం వల్ల మనకి బయట వాళ్ళు వేసే కలర్ టెక్స్చర్ అయితే వచ్చింది. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మిగతా మిక్చర్ కూడా ఇలానే బూందీ అయితే ప్రిపేర్ చేసుకొని ఒక బేషన్లో అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే కారపూస అయితే రెడీ చేసుకున్నానండి, సన్న కారపూస. దానికోసం ఫస్ట్ అయితే ఒక గ్లాసు శనగపిండికి ఒక గ్లాసు బియ్యపిండి అయితే జల్లించేసుకున్నాను. తర్వాత కొంచెం వామ్ అయితే మిక్సీ జార్లో అయితే వేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే సన్న కారపూస కదా, గిద్దల్లోకి దిగదు. అందుకని మనం పౌడర్ చేసుకొని ఆ వామును కూడా అయితే జల్లించేసుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఆ బియ్యపిండి శనగపిండి మిక్చర్లోనే టేస్ట్కి తగినట్లుగా కారము, సాల్ట్ అయితే వేసుకొని అవన్నీ బాగా కలిసేలా అయితే కలుపుకోండి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చక్రాల పిండికి మనం ఏ రకంగా అయితే కలుపుకుంటామో అలానే అయితే కలిపేసుకోండి. ఉండలు ఉండలు తగులుతాయండి, అవి లేకుండా జాగ్రత్తగా చూసుకొని అయితే కలుపుకోవాలి. తర్వాత సన్న చక్రాల గిద్దలు అయితే తీసేసుకొని వేడి వేడి నూనెలోకి అయితే చక్రాలు అయితే ఒత్తేసుకున్నానండి. మా చక్రాల గిద్దల్లో ఏంటంటే కొంచెం సైడ్కి హోల్స్ ఉండటం వల్ల ఎక్కువ ఎక్కువ ముద్దలు పడిపోతున్నాయండి. అవి ఏంటంటే నేను చక్రాలు మొత్తం వేసిన తర్వాత అవైతే సపరేట్ చేసేసుకున్నాను. ఇలా మిగతా పిండిని మొత్తం అయితే ఇలా చక్రాల్లా చేసేసుకొని బూందీ వేసుకున్నాం కదా బేషన్, అదే బేషన్లో అయితే వేసేసుకున్నానండి. సో ఇప్పుడు చక్రాలు అయిపోయినాయి, బూందీ అయిపోయినాయి. నెక్స్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకోవాలి. దీనికోసం నేను లోతుగా ఉండే ఒక గంట అయితే తీసుకున్నాను. ఈ గంటికి చుట్టూరు అయితే హోల్స్ ఉన్నాయండి. ఆ హోల్స్ నుంచి నూనె అయితే లోపలికి వెళ్ళి ఈ పల్లీలు ఈవెన్గా అయితే వేగినాయి నాకు. నెక్స్ట్ వేయించిన పుట్నాల పప్పు కూడా తీసుకుంటున్నానండి. యాక్చువల్గా పచ్చని పప్పు కూడా వేసుకోవచ్చు మీరు, నానబెట్టి సేమ్ అవి కూడా కొంచెం ఆరబోసుకొని ఇలానే వేయించేసుకుంటే చాలా బాగుంటాయి. సో మాకేంటంటే అంత టైం లేక మేము వేయించిన పుట్నాల పప్పు అనేది తీసుకుంటున్నాను.
నెక్స్ట్ అయితే అటుకులు కూడా అండి. అటుకులు కూడా సేమ్ అట్లానే గంటలో వేయించుకొని వేయించేసుకున్నాను. నెక్స్ట్ కార్న్ఫ్లేక్స్ అయితే వేయించేసుకుంటున్నానండి. కార్న్ఫ్లేక్స్ కూడా బాగా కరకరలాడేటట్టు అయితే వేయించేసుకోండి. కొంచెం లోపలికి నూనె వెళ్ళకపోతే ఏదన్నా గంటె పెట్టైనా లోపలికి ఆయిల్ అయితే పోసుకుంటే మనకి బాగా అయితే వేగుతాయి. తర్వాత కరివేపాకు అండి. కరివేపాకు నేను నీట్గా కడిగి కొంచెం ఆరబెట్టి క్లాత్తో అయితే తుడుచుకొని అప్పుడైతే వేయించేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో అయితే జీడిపప్పు అండి. ఇంక ఇవి మీ ఇష్టం, ఇవి ఇప్పుడు చూపించినవన్నీ మీ టేస్ట్కి తగినట్లు మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత మొత్తం అయితే ఒక బేషన్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత ఇంకో బేషన్లోకి అయితే మార్చేసుకున్నాను. ఎందుకంటే దాంట్లో చేయి కలవదు కదా తిప్పుకోవటానికి, అందుకని చెప్పి పెద్దది ఒక బే బౌల్లో అయితే వేసేసుకొని దాంట్లో టేస్ట్కి తగినట్లుగా కారము, సాల్ట్ అయితే వేసుకొని బాగా అయితే మిక్స్ చేసేసుకోండి. చూసారా, పైనుంచి కిందకి ఇట్లా మొత్తం అయితే బాగా కలుపుకోవాలండి. అంతేనండి, అయిపోయింది మన మిక్చరు. దీన్ని చక్కగా ఒక పెద్ద డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఈజీగా వన్ మంత్ వరకు పిల్లలకి ఎప్పుడు ఏ అడిగితే అప్పుడు స్నాక్స్ బౌల్లో వేసి ఇచ్చేయచ్చండి. సో ఇది అండి ఈరోజు రెసిపీ. ఇదంతా మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఎవరైనా ప్రిపేర్ చేసుకున్న వాళ్ళు ఉంటే నా రెసిపీని ఎలా ఉందో అయితే కామెంట్ కూడా చేసేసేయండి. Viewers, bye.